హుజూరాబాద్ ప్రభుత్వ హాస్పిటల్లో పేద ప్రజలకు అన్ని రకాల ఉచితంగా మందులు సరఫరాతో పాటు ట్రీట్మెంట్ వెంటనే వారికి చేయండి. ప్రైవేటు హాస్పిటల్కు పంపించడం మానుకోండి. హుజూరాబాద్ జామే మసీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ Karimnagar area hospital R M incharge superintendent doctor నవీనకు విజ్ఞప్తి చేశారు. హుజూరాబాద్ నివాస్ న్యూస్. మంగళవారం రోజు హుజూరాబాద్ ప్రభుత్వ హాస్పిటల్కు ఆకస్మిక తనిఖీ నిమిత్తం చేయడానికి వచ్చిన Karimnagar area hospital R M incharge superintendent doctor నవీనకు హుజూరాబాద్ జామే మసీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ కలిసి హుజూరాబాద్ పట్టణంలో వంద పడకల హాస్పిటల్లో అన్ని రకాలుగా ట్రీట్మెంట్, ఉచితంగా మందులు, అనారోగ్యాలకు గురైన పేషెంట్లకు హుజూరాబాద్ ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందడానికి వచ్చిన పేషెంట్లకు హుజూరాబాద్ ప్రభుత్వ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుని వారికి అన్ని రకాల పరీక్షలు చేసి వారికి ఏ రోగం ఉందో ఆ రోగానికి సంబంధించిన ఉచితంగా ప్రభుత్వం ద్వారా వస్తున్న మందులను వారికి అప్పగించండి. హుజూరాబాద్ ప్రభుత్వ హాస్పిటల్లో పేషెంట్స్ అడ్మిట్ అయిన వారికి ఆరోగ్యంగా కోలుకున్న తర్వాతనే అతని వారిని హుజూరాబాద్ ప్రభుత్వ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేయండి. ఇప్పటి వరకు ఎలా కొనసాగిందంటే హుజూరాబాద్ ప్రభుత్వ హాస్పిటల్కు ఎవరైనా పేషెంట్ వచ్చించో అతని చేతిని కూడా ముట్టకుండానే వెంటనే వీరు వరంగల్ ఎంజీఎం హాస్పిటల్కు లేక ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్లి ట్రీట్మెంట్ పొందండి అని చెప్పి ఉచిత సలహాలు ఇచ్చుకుంటూ నూట ఎనిమిది తెప్పించుకొని ఎంజీఎంకు వెళ్ళండి అని చెప్పారు. కానీ ఇక ముందు ఇలాంటి ఉచిత సలహాలు ఇవ్వటం వైద్య ఆరోగ్య అధికారులు మానుకో మానుకోవటానికి వైద్యాధికారులతో చర్చించి వారికి మీ ద్వారా అలా చేయకండి అని మీరు వారందరికీ చెప్పండి అని Karimnagar area hospital R M supreme superintendent doctor Naveen కు నవీనకు హుజూరాబాద్ జామే మసీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ హాస్పిటల్ పేద ప్రజలు తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, ఆర్థిక పరిస్థితులు బాగోలేక అనారోగ్యాలకు గురైనప్పుడు ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందటానికి వచ్చిన పేషెంట్లతో మంచిగా మాట్లాడి వారికి ఎలాంటి రోగాలు ఉన్నాయో అలాంటి రోగాలకు సంబంధించిన మందులను వారికి ఉచితంగా అందజేసి వంద పడగల హుజూరాబాద్ హాస్పిటల్లో ఆ పేద పేషెంట్కు అడ్మిట్ చేసుకుని అన్ని రకాలుగా అనారోగ్యాలతో గురైన వచ్చిన వ్యక్తికి ఆరోగ్యంగా కోరుకున్న తర్వాత కోలుకున్న తర్వాత అతనికి హుజూరాబాద్ ప్రభుత్వ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేయండి అని మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ కరీంనగర్ ఆర్ఎం సూపరింటెండెంట్ డాక్టర్ నవీనకు హుజూరాబాద్ ప్రభుత్వ hospital superintendent D R Rajender Reddy Mohammed Mujahid Hussain విజ్ఞప్తి చేశారు.